అంటావు. 2014లో 2019లో అదే మీనాక్షి నాయుడు నిలబడితే ఎందుకు గెలిపించుకోలేదా నువ్వు? అయ్యా తిమ్మప్ప, నీ వార్డులో నువ్వు కార్యకర్తలు ఏం లేదు ఏం లేదు అంటున్నావు. అదే నువ్వు నీ వార్డులో నీ కార్యకర్తలు లేకున్నట్ల నువ్వే సొంతం ఎద్దుల సొంత పట్టినావు, ఒక కారు పెట్టుకున్నావు. అదే నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదయా. నా కార్యకర్తలకు ఏం లేదు ఏం లేదు అంటావు. నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదా. నీ కార్యకర్తలు ఇచ్చి నువ్వే పట్టణ అధ్యక్షుడు చేయొచ్చు కదా, మంచి పని చేయొచ్చు కదా. మొత్తం నీకే కావాలా? ఎంత నిజమయ్యేది? మా ఎమ్మెల్యే గెలిపించినా గెలిపించి.
మీకు రాష్ట్రంలో పెద్ద పదవి ఉంది, కురువ కార్పొరేషన్ చైర్మన్గా ఎదిగినారు. కానీ మా బీజేపీ ఎమ్మెల్యే మీద నిందలు వేయడం చాలా అమాయకత్వం ఇది. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు పెద్ద హరివాణంలో 2 ఎంపీటీసీలు మీరు సపోర్ట్ చేయలేదా వైసీపీకి? అప్పుడు మీరు బలంగా ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఎందుకు అక్కడ పెట్టి గెలవలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏముంది, మా ఎమ్మెల్యే గారు మీద మీరు ఆడిపోసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. చుట్టూ 4 మండలాల్లో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. అక్కడ ఏమన్నా 1% 2% ఏమన్నా మాకు ఇచ్చినారా? లేదు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఉంటే కూడా తెలుగుదేశం నాయకులకే ఎక్కువ ఉంది. కానీ మాకు చాలా రేరు, చాలా తక్కువ ఉంది. 30% అంటే కూడా 30% కూడా లేదు. మా పెద్ద హరివనంలో ఓన్లీ ఒకటి ఇచ్చినారు, 90% తెలుగుదేశం కార్యకర్తలకే ఉంది. రెండో పాయింట్ ఏముందంటే, మాకు వచ్చింది హై స్కూల్ ఎండిఎం వచ్చింది, దాంట్లోనే మేము జనసేన మేము ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు 5,000 జనాభా ఉందో 10,000 ఓట్లు ఉన్నా మీకు అంటున్నారు, అది మానుకో. అలాగే అట్లే లేదు. నీవు ఫస్ట్ ఎలాగుంటివి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నప్పుడు, ఇప్పుడు కురువ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది, నీవు సంతోషపడు, అంతేగాని మా బీజేపీ మీద నిందలు వేయొద్దు. మా ఓటు పెరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పటికే పెద్ద హరిణంలో ఎప్పుడన్నా పెట్టిన ఓటు ఎలక్షన్ పెడితే మేము ఒక 2 ఎంపీటీసీలు గెలవాలని 100కి 100% గ్రౌండ్ వర్క్గా పనిచేస్తున్నాము బీజేపీ కార్యకర్తలు. అంతేగాని మీరు మాట ఎత్తితే మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేసేది మార్చుకోండి. అలాగే గ్రూపులు అంటున్నారు, గ్రూపులు కట్టింది మీరు కాదా? ఎన్ని గ్రూపులు ఉన్నాయి మీవి? గ్రూపులు లేకుంటే మీనాక్షి నాయుడు గారు ఓడిపోతారా, గెలుస్తారా? మీ గ్రూపులు ఉన్న దానికే కదా మీనాక్షి నాయుడు గారు ఓడిపోయింది.
మీకు మీనాక్షి నాయుడు గారు సీటు ఇవ్వకుంటే మా ఎమ్మెల్యే మాకు మా బీజేపీ వాళ్ళు పైన అధిష్టానం వాళ్ళు బీజేపీకి సీటు ఇచ్చినారు, మేము గెలిచినాము అంటే నేను అలాగే ఉంటామా? మేము అదే 5,000, 2,000, 3,000 ఓట్లతో ఉంటామా? మేము ఇక ఎదగకూడదా? మీరే ఎదగల్లా ఏ దాంట్లో కానీ. బీజేపీ అనేది పార్టీ చిన్నది కాదు, మాది సెంట్రల్ పార్టీ. కూటమి నీవు ఎస్ అంటే మేము ఎస్సే, నువ్వు అంటే మేము నో, అంతే. నీవు కొంచెము కుర్వ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినారు కదా, కుర్వ కులస్తుల్ని బాగా పైనకి తీసుకుంటారా, మేము కూడా సంతోషపడతాం. ఈరోజు రజక చైర్మన్గా మా సావిత్రమ్మక్క గారు ఎలా తిరుగుతున్నారు, ప్రతి ఒక్క స్టేట్కి పోతున్నారు సొంతం వెహికల్ వేసుకుని. మీరు కూడా అలాగే కష్టపడండి, మీ ప్రజానాయకుడు అనేది తెలిసిపోతుంది. అంతేగాని మా ఎమ్మెల్యే మీద నింద పోసేది అబద్ధం, అది ఖబర్దార్. నేను కూడా ఒక మాట చెప్తున్నాను, మీరు ఎలా ఉంటే అలా ఉంటాను నేను కూడా. మీరు రెచ్చిపోతే మేము రెచ్చిపోతాము. మా పెద్ద అరవణానికి తెలుగుదేశం లీడర్ ఎంతవరకు నీవు ముఖ్యమో, మా పెద్ద అరవణంలో బీజేపీ లీడర్ నేను కూడా అంతే ముఖ్యము. దాని గురించి వదిలేసేయండి. కూటమిలో ఉన్నాము, మాట్లాడకూడదు. మీరు మాట్లాడిన దానికి మేము కౌంటర్ ఇస్తున్నాము. నీవు మాట్లాడింది తప్పని చెప్పేకే ఈ చిన్న వాయిస్ ఇస్తున్నాం మేము. ఇది ముఖ్యం. నా పేరు రంగనాథ్ రెడ్డి, పెద్దహరివనం మండల ఉపాధ్యక్షుడు. బీజేపీలో ఉన్నాడు, ఇప్పుడుగా మేమున్నాము. మీరు 2 ఓట్లు ఉన్నా 3 ఓట్లు ఉండే అంటున్నారు, అది తప్పు. దాన్ని మేము ఖండిస్తున్నాము. కానీ అందరూ కలిసికట్టు పనిచేస్తున్నాము. అస్తమానంగా నాకు నా దగ్గర రావాలా కూర్చొని మాట్లాడాలంటే కాదు. ఇది ఎమ్మెల్యే గారు ఉన్నారు, పెద్ద మనిషి, ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే అందరూ బాగుంటాం కదా, మేము వద్దంటామా? అది
పెద్దహరివనంలో బీజేపీ ఓటు బ్యాంకింగ్ పెరిగిందని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం రా మేము. ఇప్పుడు మీ సోషల్ మీడియాలో 2 ఉండే అప్పుడు ఆదంలో, ఇప్పుడు ఎంతమంది వచ్చారు మీ సోషల్ మీడియాలో? 5, 6 పెరిగి ఎందుకు పెరిగినాయి? మీరు వర్క్ చేసేది కట్టబట్టి పెరిగేది. మా పెద్ద కూడా ఎట్లా ఉంటారా మీరు? మేము అట్లే ఉంటామా బీజేపీ వాళ్ళు? మేము కూడా పెరుగుతున్నాం ఇప్పుడు, ప్రతి ఒక్క కార్యకర్త వస్తున్నారు. అదే కదా ఇప్పుడు ఏమన్నా వస్తే వైసీపీకి ఇచ్చినారు, వైసీపీ ఎందుకు ఇస్తున్నారు? వైసీపీ మా పార్టీలో వచ్చినారు, వైసీపీ పార్టీని చేర్పించుకోవడం లేదా మీ తెలుగుదేశం వాళ్ళు? చేర్పించుకుంటారు కదా, కామన్ అది. మేము వద్దంటామా? నీవు కూడా అదే వైసీపీ వాళ్ళు పని చేసేస్తే కూడా పెద్ద మేము అడ్డుపడం కదా, మేము అడ్డుపడేది లేదు. చేయని మీ పార్టీ మీకు, మా పార్టీ మాకు.
సార్ ఇంకోటి, నిన్న బీహార్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించారు కదా, అందులో భాగంగా మీరు విజయోత్సవాలు చేసినారు. అందులో కనీసం మీరు 100 మంది లేరని ఆరోపణ. నిజంగా మీరు బలపడితే
మేము 100 మంది లేదంటే మీ సార్ చెప్పండి చెప్పండి.
ఒక మాట సార్, మీరు బలపడి ఉంటే ఎందుకు 1000 మందితో ర్యాలీ చేయలేదని చెప్తున్నారు.
మేము అనుకోకున్నట్లు పెట్టాము ర్యాలీ, అనుకోకున్నట్లు. మా సార్ సాయంత్రం అట్లా పోదాం అట్లా పోయేస్తాం రా అంటే అనుకోకుండా పెట్టాము. మేము ఎవరికి ఇంకా కాలు పోలేదు, మెసేజ్ పోలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళతోనే ర్యాలీ చేసాము. అది సమస్య అంతే.
ఓకే.
నేను మాట్లాడతాను.
అంటావు 2014లో 2019లో అదే మీనాక్షి నాయుడు నిలబడితే ఎందుకు గెలిపించుకోలేదా నువ్వు? తెల్లానికి ఎందుకు గెలిపించుకోలేదు అప్పుడు? ఇప్పుడు మా ఎమ్మెల్యే అంటావు నువ్వు, లోగడ వేసిన ఓటు ప్రజలంతా సహకారంతో ప్రజలు మంచి చేసారని గెలిపించుకున్నారు. మీరే ఓకే చేసినారా? ప్రజలకే తెలుసు ఎవరు ఏం చేసినారు అనేది. ఖబర్దారు, నువ్వు మంచిగా మాట్లాడి మంచిగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను. నువ్వు అది ఇది అని మా ఎమ్మెల్యే పేరు అవి ఇవి అంటే మేము కూడా ఊరుకుండం. మాకు కూడా ఉంది నోరు, మాకు కూడా మీడియా దగ్గర మాట్లాడడానికి ఉంది. నువ్వు బాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకు ముందు నువ్వు కాంగ్రెస్ నుంచి రాలేదా టీడీపీలోకి? మా ఎమ్మెల్యే తోలుకుంటే మా కార్యకర్తల్ని వస్తారు పార్టీ అయినాక. పెద్ద పార్టీ బీజేపీ పార్టీ, పెద్ద పార్టీ వస్తారు. తోలుకోకూడదు అంటే ఎట్లా నువ్వు? మీరు తోలుకోరా? తోలుకోలేదా మొన్న మొన్న పార్టీ వచ్చినప్పుడు?
వైసీపీ వాళ్ళు లేరు.
వైసీపీ వాళ్ళు కూడా వచ్చినా కదా మీ దగ్గరికి. తిమ్మప్ప, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను. మాకు కూడా ఉంది నోరు. మా ఎమ్మెల్యే పైన, మా బీసీ ఎమ్మెల్యే పైన మీరు పట్టణాధిపతి ఇచ్చాడని, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని నోరు ఎక్కువ మాట్లాడితే మేము కూడా ఎక్కువ మాట్లాడతాం. మాకు కూడా నోరుంది. నీ బంధువులు పార్టీ గెలిచినాక బీజేపీ లేకపోయి నువ్వు ఎంత సాయం చేసినావు నీ బంధువులు నీకు తెలుసా? ఎవరో కార్యకర్త నువ్వు బాగా చేసినావా? నీ స్వార్థంతో నువ్వు ఉన్నావు. పట్టణాధ్యక్ష ఇచ్చేయడాన్ని నువ్వు అవి ఇవి మాట్లాడితే సరిపోదు. ఇక్కడ మాకు కూడా నోరు ఉంది, మాకు కూడా మాట్లాడగలము. సరిగ్గా నువ్వు ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు బి మునప్ప, బీజేపీ కార్యకర్త.
ఓకేనా?
అన్నయ్య గారు ఇంపార్టెంట్ మాట చెప్పండి.
ఓకేనా, welcome. అందరికీ నమస్కారం. నిన్న బీహార్ ఎన్నికల్లో ఫలితాలు మరి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలు మరి బీహార్లో ప్రజా తీర్పును గౌరవిస్తూ మరి భారతీయ జనతా పార్టీగా నిన్న గెలుపు సంబరాలను చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో మీడియా వారు అడుగుతూ మరి గౌరవ ఎమ్మెల్యే గారు మీడియా వారు అడుగుతూ సహజంగా ఏ రాజకీయ పార్టీలైనా గ్రూపులు అనేది కామన్, మేమంతా కలిసిపోయి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, అన్ని గ్రామాల్లో అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడిన విషయాన్ని పట్టుకొని మరి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కొత్తగా ఎన్నికైనారు. మరి అతి ఉత్సాహంతో శివప్ప గారు మాట్లాడడం అనేది ఆయన మాట్లాడుతూ మరి ఒక మాటలు మాట్లాడినాడు.
ఉచ్చులు పోస్తే బీజేపీ వాళ్ళు దాంట్లో కొట్టుకొని పోతారనేది మరి ఏ విధంగా అయినా మరి తెలుగుదేశం పార్టీ మీకు నేర్పించిన క్రమశిక్షణ మరి అదేనా మేము ప్రశ్నిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నిరంతరం నిస్వార్థంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి అభివృద్ధి కార్యక్రమాలని మేము గ్రామ గ్రామాన వార్డు వార్డున నిస్వార్థంగా మేము ప్రజలకు తీసుకెళ్తుంటే ఈరోజు మాకు రావాల్సిన లబ్ధిని భారతీయ జనతా పార్టీకి కూటమిలో భాగంగా రావాల్సిన లబ్ధిని దొడ్డనగేరి గ్రామంలో మరి ఈరోజు శివప్ప గారు బీజేపీ లబ్ధిని ఆయన మరి ఈరోజు అనుభవిస్తున్నాడు. ఆ విషయాల్లో మరి ప్రజలకు తెలియమనుకుంటున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. కూటమిలో సహజంగా కూటమి నాయకత్వం బలపొందాలని చెప్పేసి మేము నిరంతరం కష్టపడుతుంటే గౌరవ ఎమ్మెల్యే గారి పైన ఈ విధంగా ప్రజల్లో దుష్ప్రచారం చేయడాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు మాకు రావాల్సిన కోటాను కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని బుజ్జగించి మీకు న్యాయం చేస్తుంటే మాకు న్యాయం చేయలేదు న్యాయం చేయలేదు అని చెప్పేసి మాట్లాడమే చాలా విడ్డూరం. అధిక సంఖ్యలో మీరు ఏదైనా తీసుకున్నా ఇప్పుడు మన మండలంలో మరి పార్టీ ఈ గవర్నమెంట్ తరఫున రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి లబ్ధి విషయాల్లోన అధిక శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే చేసినాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిస్వార్థంగా పనిచేస్తున్నాం. మాకు రావాల్సిన వాటాను కూడా మాకు ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు మాకు బుజ్జగిస్తున్నారు. మేము ఏ రోజు ఏది ఆశించడం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఈరోజు సిద్ధాంతం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏదో ఆశిస్తే తప్ప పనిచేసే మరి లక్షణాలు మాలో లేవు. మరి అలాంటి గుర్తించుకోకుండా శివప్ప గారు ఈ విధంగా ఒక జాతీయ పార్టీని దేశవ్యాప్తంగా ఈరోజు అధికారంలో ఉన్నాము. ఈరోజు కూటమి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి గారు మరి పెద్దల నిర్ణయం మేరకు కూటమిలో టికెట్ ఎమ్మెల్యే గారికి ఇస్తే ఈరోజు ప్రజలు ఆశీర్వదించారు. 2019లో మరి మీరు ఎందుకు గెలవలేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. 2014లో మీరు ఎందుకు గెలవలేదని అడుగుతున్నాం. పెద్దలు స్వర్గీయ మరి రామారావు గారు పెద్ద మనిషి, ఆయన పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు వాజ్పేయి గారి నుండి నరేంద్ర మోదీ గారి వరకు ఎన్డీఏ ప్రభుత్వం అలయన్స్ లోనే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిందనే విషయాన్ని అందరూ ప్రజలందరూ కానీ మీరు కానీ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మోదీ గారి నాయకత్వంలోనే భారతీయ జనతా పార్టీతో నా జతకట్టిన సందర్భంలోనే అధికారం వచ్చింది తప్ప మీరు స్వతహాగా వెళ్ళిన సందర్భాల్లో మరి ఫలితాలు ఏమయ్యావో మనకు అందరికి తెలుసు. ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, మనం అందరం సర్దుకొని పోయి కూటమి నాయకత్వాన్ని బలపంచేందుకు మీరు ప్రయత్నం చేయాలి తప్ప మరి ఈ విధంగా శివప్ప గారు ఒక జాతీయ పార్టీని ఉచ్చలు బోస కొట్టుకొని పోతాను ఎలా మాట్లాడతారా మేము అడుగుతున్నాం. నరేంద్ర మోదీ గారు ప్రజల కోసం ఉచితంగా మరుగుదొడ్లు కట్టించారు, అక్కడ పోయాలి తప్ప ఈ విధంగా మాట్లాడమనేది సిగ్గు లేదా అని మేము అడుగుతున్నాం. ప్రజల పైన మీకు ప్రజా అభిప్రాయాలు తీసుకోరా, ప్రజలు ఏమనుకుంటారని మీకు తెలియవా అని అడుగుతున్నాం. ఏ విధంగా మాట్లాడతారు? ఇది మంచి పద్ధత? ఒక రాజకీయ వ్యవస్థలోన ప్రజాస్వామ్యంలోన ప్రజలు బాధ్యతారహితంగా మాట్లాడాల్సిన వ్యక్తులు మండల అధ్యక్షుడిగా మీరు మరి కొత్తగా ప్రసంగాలు ఇస్తూ ఎమ్మెల్యే గారి పైన మరి మొదట్లోనేమో సరైన మొగోడు వచ్చాడని మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి ఈరోజు మాకేం చేయటం లేదు అని అంటున్నారు. మీరు దొడ్డనగేరు గ్రామంలోనే తీసుకుందాం, గణాంకాల ప్రకారం ఏదైనా సరే మీకే మెజార్టీ ఉంది, మా కార్యకర్తలకు ఏం లేదు. ఒక సీసీ రోడ్ వేశారు తప్ప మిగతా విషయాలంతా మీరే లబ్ధి పొందినారు. మాకు ఎక్కడ పొందాం? బీజేపీ పార్టీకి ఏదైనా ఇచ్చితే చూపించండి, మేము కానీ అడుగుతున్నాం.
ఆ విషయాల్లో తెలుసుకొని ఇష్టానుసారం మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు. కూటమి అయిన తర్వాత చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మేము కలిసిపోతాం. ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఒకే ఆలోచన ఉంది, ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా సరే అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఆయన ప్రయత్నిస్తుంటే మరి ఈ విధంగా మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లో గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయం పైన కానీ మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్లి పార్టీ పెద్దల దృష్టిగా మా ఈ నియోజకవర్గంలో మాకు రావాల్సిన వాటాను మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అది వదిలేస్తే ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారం చేయడం అనేది ఇదే మంచి పద్ధతి అని మేము అడుగుతున్నాం. అందుకోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఖండిస్తూ మేము మండల అధ్యక్షులు అందరూ కలిసి మరి రాతపూర్వకంగా రాష్ట్ర పార్టీకి ఇక్కడ జరుగుతున్న మాకు జరుగుతున్న అన్యాయం పైన మా రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు బి ఉషారాజు, ఆదోని రూరల్ మండల పార్టీ అధ్యక్షులు.
ప్రజా సమస్యలు గాలికి వదిలేసి కూటమిలో పొత్తులో భాగంగా మీరు మీరు వివాదాలు చేసుకోవడం, ప్రెస్ మీట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ఆదోని ప్రజలైతే విమర్శిస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
ప్రజా సమస్యలు ఎవరు వైసీపీ పేడ యాక్సిడెంట్ చేసే ప్రచారం తప్ప ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రజల కోసం ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు. ఆయన ఈ నియోజకవర్గ అభివృద్ధి నిధుల విషయంలో మరి రాష్ట్రంలో విజయవాడ పర్యటన అయితేనేమి, స్టేట్ పర్యటన ఉన్నప్పుడు మా నాయకులందరూ మేము కలిసి సమన్వయంగా ప్రజల కోసం పనిచేస్తున్నామన్న. ధన్యవాదాలు.